ఎసిక ఎడతెరిపి లేని కుండపోత వర్షానికి అటు vijayawada అతలాకుతలమైంది. vijayawadaకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. Yes Bhargav, over to you. అక్కడ vijayawadaలో పరిస్థితి ఏంటి? మరోపక్క అటు రోడ్లు కూడా పూర్తిగా నదులను తలపిస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి భార్గవ్?
సునీత, vijayawada పూర్తిగా కూడా మహానగరం మహాసముద్రంలా మారిపోయిందని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున కూడా బుడమేరు అటు కృష్ణా విరుచుకుపడుతున్న నేపథ్యంలో పూర్తిగా అనేక ప్రాంతాలు నీట ముంపుకు గురవుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం vijayawadaలోని అనేక కాలనీలకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఇది. అటు బైపాస్ పై నుంచి కొత్త బైపాస్ నుంచి కూడా లోపలికి వెళ్ళేటువంటి మార్గంలో దాదాపు మోకాళ్ళ నుంచి పీకల లోతు నీళ్లు ఉండిపోవడంతో కేవలం ట్రాక్టర్ పై మాత్రమే లోపలికి వెళ్ళేటువంటి అవకాశం ఉండడంతో పరిసర గ్రామాల ప్రజలు ట్రాక్టర్ పై వెళ్ళి వారిని కాపాడేందుకు వస్తున్న పరిస్థితి కూడా ఉంది. మంచినీళ్లు లేవు, విద్యుత్ సౌకర్యం లేదు, అంధకారంగా మారిపోయాయి గ్రామాలు. దాదాపు నిన్న ఉదయం నుంచి కూడా వారు అక్కడే ఉండిపోయారు. హెలికాప్టర్ల ద్వారా కూడా ప్రస్తుతం వారికి ఆహార సౌకర్యాన్ని అందించేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో హెలికాప్టర్ ద్వారా కూడా వెళుతూ లోపల ఉన్నటువంటి కాలనీల్లో ఆహార సౌకర్యాలు అందించేటువంటి, అలాగే వారిని కాపాడేందుకు ఎక్కడెక్కడ ఎవరైనా చిక్కుకున్నారనేటువంటి విషయాలు తెలుసుకునేందుకు కూడా అందరూ కూడా వెళ్తున్నారు. లోపల ఉన్న వారిని తాగునీరు కూడా లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతుంటే వారికి స్వచ్ఛందంగా పక్కనే ఉన్నటువంటి గ్రామాలు కాలనీ నుంచి కూడా వస్తున్నారు. మనం చూస్తున్నాం జనసేన సైనికులు కూడా ఒక వాటర్ ట్యాంక్ను తీసుకువచ్చి ఆ వాటర్ ట్యాంక్ను ఆ కాలనీలోకి తీసుకువెళ్ళి వారందరికీ కూడా వాటర్ సౌకర్యం కల్పించేందుకు కూడా ముందుకు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా అయితే లోపల ఉన్నవారు బయటకు వచ్చేటువంటి అవకాశం లేకపోవడంతో వారి బంధువులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి వారిని కాపాడుకునేందుకు ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ కొంతమంది ఉన్నారు. చెప్పండి, మీ లోపల ఎవరున్నారు, మీరు ఏ కాలనీలో ఉన్నారు,
మా వాళ్ళు మా బ్యాచ్ మొత్తం అక్కడ ఎక్కిపోయారు సార్. రెండు రోజుల నుంచి కూడు లేవు, నీళ్లు లేవు, నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు, భోజనం పెట్టేవాళ్ళు కూడా లేరు. అక్కడికి పోలేకపోతున్నారు వీళ్ళు. ఓన్లీ మెయిన్ రోడ్డు మీద తీసుకొస్తున్నారు కానీ మెయిన్ రోడ్డు మీద అయిపోవచ్చేసింది. అయ్యా అంటే మా బుడ్డోడు మాత్రం ఒక్క రెండు సంవత్సరాలు బుడ్డోడు సార్, పాలు తాగే పిల్లగాడు సార్. ఇంతవరకు కూడా ఏం ఆహారం కూడా ఏం లేకుండా ఉండిపోయాడు సార్. అక్కడ లోపల మొత్తం ఇరకపోయారు సార్. అక్కడ ఇప్పుడు రావడానికి ఇక్కడే సార్, కండ్రిక కండ్రిక మన స్కూల్ ఉంది కదా సార్, మన ఈ స్కూల్ ఉంది కదా, స్కూల్ పక్కనే సార్, సుబ్బారెడ్డి స్కూల్ పక్కన.
ఏ కా ఏ కాలనీలో ఉంటున్నారు వాళ్ళు? కంట్రీ అంటే ఎటువంటి సమాచారం మీకేమైనా అందుతుందో వాళ్ళ నుంచి?
ఏం అందట్లేదు సార్. వాళ్ళు ఫోన్ కూడా ఏం లేదు సార్ వాళ్ళ దగ్గర. అని ఫోన్ ఛార్జింగ్ కూడా ఏం ఉండదు సార్. కరెంట్ లేదు కదా, కరెంట్ లేని వల్ల కూడా ఫోన్ కూడా స్విచ్ ఆపినాయి సార్. ఇటు రావటానికి అటు పోవటానికి కూడా ఏం లేకుండా పోతుంది. పోదామంటే ఇంత పీకల్లో నీళ్ళు వచ్చినాయి సార్. అది సార్ మాకు.
మీ బంధువులు ఎవరున్నారు, లోపల ఎవరున్నారు?
మా అక్క మా అక్క వాళ్ళ బాబు టూ ఇయర్స్ బాబు ఉన్నాడు. ఇప్పుడు ఫుడ్ లేదు మాకన్నా కనీసం మా రిలేటివ్స్ ఉన్నాం కాబట్టి మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ స్టే చేస్తున్నాం. కానీ అక్కడ ఉన్న వాళ్ళంతా కళ్యాణ మండపంలో ఉన్నారు, కనీసం ఫుడ్ కూడా లేదు. ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు కానీ ఆ ఫుడ్ అందుతుందో లేదో, ఒకరికి అందుతుంది ఒకరికి అందదు కదా, ఎవరికి అందుతుందో కూడా తెలీదు. కళ్యాణ మండపంలో వృద్ధులు అని చాలా మంది ఉంటారు కదా, వాళ్ళందరూ చాలా సఫర్ అవుతున్నారు. అందుకే కొంచెం ఏమన్నా బోట్ ఉంటే కూడా ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి తీసుకెళ్ళడానికన్నా ఇబ్బంది లేకుండా ఉండిద్ది. అంటే ఇక్కడ అక్కడ కూడా ఏం లేవు, అన్నీ అజయ్ సింగ్ నగర్ దగ్గర ఉంటే ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళంతా జనాలే కదా.
ఇప్పుడు అజిత్ సింగ్, ప్రకాష్ నగర్ లోపల కండ్రిగ అన్ని కూడా ముంపుకు గురయ్యాయి. మీరు ఇంకా నిన్నటి నుంచి కూడా అక్కడే ఉన్నారా? మీకు చివరిసారిగా ఎప్పుడు
అక్కడే ఉన్నారు సార్.
మాది కండ్రికానే, మాది ఇల్లు కూడా అక్కడనే.
ఫోన్ చేశారు?
అక్కడ హౌస్ అంతా నీళ్ళు వాటర్తో నిండిపోయేసరికి మా అన్న వాళ్ళు ఇక్కడ ఉండేసరికి మేము ఇక్కడ ట్రాక్టర్తో వచ్చాం ఎలాగోలా. ఆ ట్రాక్టర్ లేకపోతే మేము కూడా అక్కడనే మునిగిపోయే వాళ్ళమేమో తెలీదు, ఇంకా అట్లా అవుతుంది.
అంటే చూస్తున్నాం కదా, అంటే సగం సగం మంది బయటకు వచ్చారు, ఇంకా చాలా మంది లోపల ఉండిపోయారు. వారందరినీ కాపాడేందుకు ఖచ్చితంగా ట్రాక్టర్లు కానీ పడవలు కానీ ఏర్పాటు చేయాలంటూ కూడా వారు కోరుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా అంటే మనం చూస్తున్న ప్రస్తుతం జాతీయ రహదారి కింద భాగంలో కూడా పూర్తిగా నీరు వచ్చేసింది. ఎగువ నుంచి నీరంతా వస్తుంది, లోతట్టుగా ఉన్నటువంటి కాలనీలోకి వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలా రహదారి పైనే దాదాపు ఐదు అడుగులు నాలుగు అడుగుల మేర నీరు ఉంటే ఇళ్ల వద్దకు వెళ్ళేసరికి దాదాపు మొత్తం స్లాబ్ ఒక ఫ్లోర్ ఫ్లోర్ అంతా కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాలనీలన్నీ కూడా చెరువులను సముద్రాలను కూడా తలపించేటువంటి పరిస్థితి vijayawada మహానగరంలో కూడా ఉందని చెప్పుకోవచ్చు. దాదాపు మూడు రోజుల నుంచి వీళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు నగరవాసులు. మొదట ఆ బెంజ్ సర్కిల్ రోడ్డు కానీ, లేదంటే ఆ బందరు రోడ్డు కానీ, అలాగే ఏలూరు రోడ్డు కానీ, ఈ విధంగా అనేక ప్రాంతాలు కూడా ముంపుకు గురైతే ఆ తర్వాత సింగ్ నగర్ కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంఐజీ కాలనీ కానీ, అలాగే ప్రకాష్ నగర్ కానీ, కండ్రిగ కానీ, ఈ విధంగా అజిత్ సింగ్ నగర్ అన్నీ కూడా ముంపుకు గురయ్యాయి. కబేలా వద్ద అయితే దాదాపు రెండు రోజుల నుంచి కూడా కబేలా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారంతా కూడా స్వాతి సెంటర్ నుంచి కబేలా వరకు కూడా పూర్తిగా నీట ముంపుకు గురైంది. ఒక ఫ్లోర్ నీరంతా కూడా మునిగిపోవడంతో వారందరూ ఇప్పటికే కట్టుబట్టలతో బయటకు రాగా మరికొంతమంది ఆ పై ఫ్లోర్కి వెళ్ళి పై అంతస్తుకు వెళ్ళి ఉన్నారు. కానీ వాళ్ళకి వండుకునేటువంటి సౌకర్యం కూడా లేకపోవడంతో ఆహారం కోసం అలమటిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే cm chandrababu సహాయక చర్యలకు ఆదేశించి ఆయనే స్వయంగా రంగంలోకి దిగినప్పటికీ కూడా ఇప్పుడు ప్రత్యక్ష సాక్షులు బాధితులు చెబుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే రెండు సంవత్సరాలు నెలల పిల్లలు, చిన్నారులు ఉన్నారు. వారందరికీ పాలు కూడా అందక ఇబ్బందులు పడుతున్నామని కూడా వారు తల్లులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి కొంతమంది బయటకు వస్తే మరికొంతమంది లోపల ఉండిపోవడంతో వారి క్షేమ సమాచారం తెలియక, అంటే లోపల గాఢాంధకారం నెలకొనడం, విద్యుత్ సౌకర్యం కూడా లేకపోవడంతో ఈరోజు వారందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. మనం చూసినటువంటి కాలనీ ఏదైతే ఉందో ఆ కాలనీలో దాదాపు ముప్పై ఆరు గంటల నుంచి కూడా విద్యుత్ సౌకర్యం లేదు. అక్కడ విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో వారందరికీ కూడా ఎటువంటి సమాచారం కూడా బయటకు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ అయిపోవడంతో వారందరూ కూడా ఎటువంటి సమాచారం చెప్పలేకపోతున్నారు. హెలికాప్టర్ల ద్వారా కూడా ప్రస్తుతం ఆహార ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు. అలాగే సౌకర్యాలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకుంటున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో హెలికాప్టర్ లోనికి వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి ఆ కాలనీల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఆహార పొట్లాలు పంపిణీ చేసి బయటకు వచ్చినటువంటి దృశ్యాలు మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇటు ఒక హెలికాప్టర్ వెళ్తుంది ఆ సహాయం చేసేందుకు, అటువైపు మరొక హెలికాప్టర్ కూడా వెళ్తుంది, అది కూడా సహాయం చేసేందుకు. vijayawada మహానగరం అనేక ప్రాంతాలు రహదారి సౌకర్యం కూడా లేకపోవడంతో వరుసగా హెలికాప్టర్ల ద్వారా కూడా ఈ సహాయక చర్యలు కూడా కొనసాగిస్తుంది. అటు కేంద్రం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో సీఎం chandrababu తో మాట్లాడి ఒక భరోసా ఇచ్చి ఎంతటి సహాయం కావాలన్నా సరే తాము చేస్తామంటూ ప్రధాని మోడీ కూడా ఒక భరోసా ఇవ్వడంతో cm chandrababu హుటాహుటిన చర్యలను వేగవంతం చేశారు. ఆ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మనం చూస్తున్న లోపల ట్రాక్టర్ల నుంచి కూడా ఎక్కించుకొని జనాలందరినీ కూడా బయటకు తీసుకొస్తున్నారు. దాదాపు ట్రాక్టర్ నిండా కూడా జనాలందరూ కూడా ఎక్కి వారందరూ ఈరోజు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మహిళలు ఉన్నారు, యువత ఉన్నారు, అందరూ కూడా ఈరోజు ఆ గ్రామాల నుంచి బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వారి పరిస్థితి లోపల ఏ విధంగా ఉందనేది కూడా అడిగి తెలుసుకుందాం. అంటే చెప్పు, లోపల ఏ కాలనీ నుంచి వస్తున్నారు మీరు? లోపల ఏ కాలనీలో ఉంటారు, ఎలా ఉంది?
మేము జర్నలిస్ట్ కాలనీలో ఉంటామండి. మేము అరవై నాలుగో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులము. మేము ఫుడ్ ప్రిపేర్ చేసి ఒక ఐదు వందల మందికి ఫుడ్ తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రిపేర్ చేస్తున్నారు, అవి కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు సేఫ్ ప్లేసెస్కి ట్రాన్స్పోర్ట్గా కూడా తీసుకుని వెళ్ళటం జరుగుతూ ఉంది. సో ఇట్లా ఉంది. కొన్ని కొన్ని ఏరియాల్లో ఏంటంటే కనీసం వెళ్ళలేని పరిస్థితి అండి. వాళ్ళకి మంచినీళ్ళు కానీ ఫుడ్ కానీ అందట్లేదు. మ్యాక్సిమం ఎక్కువ నీడ్ ఏంటంటే వాటర్ అన్నా కనీసం ప్రొవైడ్ చేయమని అడుగుతా ఉన్నారు. మా లీడర్స్కి కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు బోట్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటున్నారు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని కూడా పంపిస్తూ ఉంటున్నారు. కాకపోతే కొంచెం టైం పడతా ఉంది. ఈలోపు మాకు చేయగలిగింది మేము చేస్తూ ఉన్నాము. ప్రజలు ఇబ్బంది పడకుండా ఎవరైతే డాబాల మీద ఉన్నారో వాళ్ళకి ఫుడ్డును వాటర్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. మేము విలేజ్ కంట్రీ నుంచి మా వీళ్ళందరూ
ఇంకా లోపల ఏ గ్రా కాలనీలు ముంపుకు గురయ్యారు?
బాగా Meenakshi Nagar, journalist colony, UDA colony, Kandrika బాగా అండి. కండ్రిక ఏంటంటే మనకు వచ్చేసరికి లాస్ట్ బాగా లోతు పల్ల బాగా లోతు, అదే మామూలుగా పల్లపు ప్రాంతం అనమాట. సో ఈ వాటర్ లెవెల్స్ అయితే మొహం దాకా వచ్చేసినాయి. ఆల్మోస్ట్ మొహం కూడా ముని స్లాబ్స్ వరకు వాటర్ వచ్చేసినాయి. వాళ్ళందరూ డాబాలు ఎక్కున్నారు.
అంటే లోపల ఉన్నటువంటి వారందరికీ సహాయక చర్యలు అందిస్తున్నారు. చెప్పండి, ఎంతమంది వరకు ఉండ ఉండిపోవచ్చు లోపల?
ఇవాళ లోపల కనీసం మినిమం అరవై నాలుగో డివిజన్ అంటే కనీసం ఇరవై ఐదు వేల మంది ప్రజలు నివసిస్తారు. ఇరవై ఐదు వేల గడపలో కూడా పొద్దు నుంచి కూడా ఎడతెరపు లేకుండా కుడుతున్న వర్షానికి ఇవాళ మూడు రోజుల మట్టు కూడా ఎడతెరపు లేకుండా వర్షానికి కొట్టుకుపోవడం జరిగింది. ఇవాళ ఇళ్లలో ఏమి కూడా మిగిలే పరిస్థితి, ఒక మనిషి కట్టుబాట్లతో తప్ప ఏమీ లేదు. అలాంటిది వాళ్ళ పొద్దు నుంచి కూడా మా కార్పొరేట్ అభ్యర్థి పలగాని భాగ్య భాగ్యలక్ష్మి కానీ అశోక్ కానీ ఆదివారంలో పొద్దున్న కూడా ఫుడ్ సప్లై చేస్తా ఉన్నాం. ఇప్పుడు దగ్గర మ్యాక్సిమం మూడు వేల మంది సప్లై చేస్తాం జరుగుతుంది. ఇంకో రెండు వేల మంది రెడీగా ఉంది. అట్లాగే మా నాయకుడు బోండా మిశ్రా ఆదేశాలతో మొత్తం నడుస్తున్నాం.
ఓకే, చూస్తున్నాం కదా ఇక్కడ చూసి ఇది ఇక్కడ పరిస్థితి. ప్రస్తుతం లోపల ఉన్నటువంటి కండ్రిక వారందరికీ కూడా సహాయక చర్యలు ప్రస్తుతం బయటకు వస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మరి ఇంకా దయనీయంగా ఉంది. మరింత సమాచారం మా యాంకర్ సునీత ద్వారా హెడ్లైన్స్ ద్వారా కూడా అందిస్తారు.